ఈ యొక్క సిలిండ్రికల్ లాక్స్ డైరెక్ట్గా వెళ్ళి మనం డోర్ ఓపెన్ చేసినప్పుడు వెనక వైపు ఉండేటువంటి వాల్ కనుక టచ్ అయిందంటే, ఈ లాక్ కనుక టచ్ అయినట్టయితే ఆ లాక్ బటన్ ప్రెస్ అవటం వల్ల ఆటోమేటిక్గా డోర్ ఆ లాక్ సిలిండ్రికల్ లాక్ అనేది లాక్ అయిపోయే అవకాశం అనేది ఉంటుంది. సో ఎప్పుడైనా కానీ ఈ లాక్ అలా ఒకవేళ పొరపాటున ఎవరైనా చిన్నపిల్లలు కనుక లోపల ఉండి వాళ్ళు ఏదైనా మనకు తెలియనప్పుడు, మనం లేనప్పుడు వాళ్ళు కనుక లాక్ చేసినట్లయితే ఇన్సైడ్ నుంచి అది లాక్ పడిపోతుంది కనుక అవుట్ సైడ్ నుంచి మనము ఆ కీ కనుక మన దగ్గర ఆ సందర్భం కనుక ఆ సందర్భానికి కనుక మన దగ్గర అవైలబుల్ లేకపోయినట్లయితే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కనుక ఆ యొక్క డోర్ బ్యాక్ సైడ్లో మనము ఒక మ్యాగ్నెట్ ప్రొవైడ్ చేసుకోవాలి. ఆ మ్యాగ్నెట్ యొక్క సైజ్ మనం జాగ్రత్తగా చెక్ చేసుకుని ఈ లాక్ ఆ డోర్కు టచ్ కా మన యొక్క వాల్కు, డోరు సమీపంలో ఉండేటువంటి వాల్కు టచ్ కాకుండా ఉండేంత విడ్త్ ఆఫ్ the ఇది మన లెంగ్త్ ఆఫ్ the magnet అనేది ప్రొవైడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఐదర్ మ్యాగ్నెట్ are buffer ఏదైనా కానీ మనం అక్కడ ప్రొవైడ్ చేసుకునేటప్పుడు ఈ సిలిండ్రికల్ లాక్ అనేది లాక్ అయిపోకుండా ఉండే విధంగా మనం చూసుకుని ప్రొవైడ్ చేసుకుంటే మంచిది. అలాగే మ్యాగ్నెట్ కనుక ప్రొవైడ్ చేసుకుంటే మనకి డోర్ స్టాపర్ ప్రొవైడ్ చేసే అవసరం ఉండదు. అలాగే ఒకవేళ మ్యాగ్నెట్ కనుక మనం ప్రొవైడ్ చేసుకోలేదు అంటే కనుక డోర్ స్టాపర్ ప్రొవైడ్ చేసుకోవడం వల్ల మనం డోర్ ఎప్పుడైనా ఓపెన్ చేసి అలా ఉంచి పొజిషన్లో ఉంచాలి అనుకునేటప్పుడు ఆ డోర్ లా స్టాపర్ అనేది మనకి ఉపయోగపడుతుంది.